స్థానిక సుందరయ్య భవనం నందు భారత కమ్యూనిస్టు పార్టీ మార్క్సిస్టు సిపిఎం బద్వేల్ పట్టణ కమిటీ ఏడవ మహాసభ కామ్రేడ్స్ పి మోక్షమ్మ, కెఎన్ బాబు అధ్యక్షతన జరిగింది. సిపిఎం జిల్లా కార్యదర్శి జి చంద్రశేఖర్ మహాసభను ప్రారంభిస్తూ మాట్లాడుతూ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం రాయలసీమ అభివృద్ధిని అమరావతికి తరలిస్తుందని ఆరోపించారు. లోకాయుక్త, కొప్పర్తి డెవలప్మెంట్ సెంటర్, ఆంధ్ర గ్రామీణ బ్యాంకును, మెడికల్ కాలేజీ సీట్ల లాంటివి అమరావతికి తరలించుకొని పోయారని ఆరోపించారు. తీవ్ర కరువు ప్రాంతమైన రాయలసీమలోని తెలుగుగంగ, గాలేరు నగరి, హంద్రీనీవా, వెలిగొండ, వామికొండ, సర్వరాయ సాగర్ కింద పంట కాలువల పూర్తికి నిధులు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్లో ఇవ్వలేదని వారు గుర్తు చేశారు. అభివృద్ధి అనేది కేంద్రీకరిస్తున్నారని వికేంద్రీకరణ చేయాలని డిమాండ్ చేశారు. శ్రీబాగ్ ఒప్పందం ప్రకారం హైకోర్టు రాయలసీమలో పెట్టాలని అయినా పెట్టడం లేదన్నారు. రాయలసీమ వెనుకబడిన ప్రాంతాభివృద్ధికి వెయ్యి కోట్ల రూపాయలు ప్రత్యేక ప్యాకేజ్ ఇస్తామని హామీ ఇచ్చి కేంద్ర ప్రభుత్వం ఇవ్వలేదని రాష్ట్ర ప్రభుత్వం అడగటం మానేసిందని వారు గుర్తు చేశారు. జిల్లాలో ఇరవై ఎనిమిది మండలాలు కరువుతో విలవిలలాడుతుంటే ఒక్క మండలానికి కూడా రాష్ట్ర ప్రభుత్వం కరువు మండలంగా ప్రకటించలేదని ఇది వివక్షత అని తెలిపారు. రాయలసీమ ప్రాంతానికి గ్రావిటీ ద్వారా కృష్ణా వాటర్ సీమలోని మెట్ట ప్రాంతాలకు రావడానికి సిద్దేశ్వరం అలుగు నిర్మాణం ఏర్పాటు రాయలసీమ ప్రజల చిరకాల కోరికని కొత్త ప్రభుత్వం నెరవేర్చాలని అన్నారు. మహాసభల్లో పట్టణ కార్యదర్శి శ్రీను నివేదిక ప్రవేశపెట్టారు. బద్వేల్ పట్టణ సమగ్రామాభివృద్ధిపై తీర్మానాలు చేశారు. ఈ కార్యక్రమంలో సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు బి మనోహర్, జి శివకుమార్ పాల్గొన్నారు. అనంతరం నూతన కమిటీ ఎన్నిక జరిగింది. నూతన committee K S M V Kumar, K N Babu, S Rayappa, S Sharif, P Mokshamma, K S Kumar, C Subbarayudu, S Khairunbi, M Chinni, G Ananthamma ఇద్దరు కోఆప్షన్ సభ్యులు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు.
ప్రారంభంగా జెండా ఆవిష్కరణ కార్యక్రమం మన సీనియర్ కామ్రేడ్ కాదర్ గారు గారిని జెండా ఆవిష్కరణ కార్యక్రమాన్ని ప్రారంభించవలసిందిగా, జెండా ఎగరవేయాల్సిందిగా కోరుతున్నాం.
खड़े में खड़ो।
కాదర్ హుస్సేన్.
Red salute! Order! Red salute! Order! Order! Red salute! Order! వర్ధిల్లాలి ఎర్ర జెండా, వర్ధిల్లాలి ఎర్ర జెండా. సిపిఎం జిందాబాద్, సిపిఎం జిందాబాద్, సిపిఎం జిందాబాద్, సిపిఎం.
వర్ధిల్లాలి ప్రజా పోరాటాలు, వర్ధిల్లాలి ప్రజా పోరాటాలు, వర్ధిల్లాలి ప్రజా పోరాటాలు, వర్ధిల్లాలి ప్రజా పోరాటాలు.
మన కామ్రేడ్స్ అందరికీ, చనిపోయిన వాళ్ళకు.
అశువులనర్పించిన అమరవీరులారా లాల్ సలాం, లాల్ సలాం. మీ త్యాగ స్ఫూర్తితో దీక్ష భూమి సాగేందుకు, మీ త్యాగ స్ఫూర్తితో దీక్ష భూమి సాగేందుకు, మన గమ్యం చేరేందుకు నిరతం పయనిస్తాము, మన గమ్యం చేరేందుకు నిరతం పయనిస్తాము. ఇదే ఇదే మా శపథం ఓ ఆశయ జ్యోతులారా, ఇదే ఇదే మా శపథం ఓ ఆశయ జ్యోతులారా. చైతన్య దారలారా లాల్ సలాం, లాల్ సలాం. చైతన్య దారలారా లాల్ సలాం, లాల్ సలాం. ఆశయాల కోసమై అశువులనర్పించిన అమర వీరులారా లాల్ సలాం, అమర వీరులారా లాల్ సలాం, అమర వీరులారా లాల్ సలాం. ఆశయాల కోసమై అశువులనర్పించిన అమర వీరులారా లాల్ సలాం. సమైక్య భారతి కోసం రక్తం చిందించిన, సమైక్య భారతి కోసం రక్తం చిందించిన త్యాగమూర్తులారా లాల్ సలాం, లాల్ సలాం. త్యాగమూర్తులారా లాల్ సలాం, లాల్ సలాం. ఆశయాల కోసమై అశువులనర్పించిన అమరవీరులారా లాల్ సలాం, అమరవీరులారా.
భారత కమ్యూనిస్టు పార్టీ మార్క్సిస్ట్ సిపిఐఎం బద్వేల్ పట్టణ ఏడో మహాసభలు జరుగుతూ ఉన్నాయి. ఈ సందర్భంగా ఈ మహాసభలు బద్వేలు నియోజకవర్గంలో తలమానికమైనటువంటి బద్వేలు పట్టణ మున్సిపాలిటీ సమగ్రాభివృద్ధి పైన భవిష్యత్తు కార్యాచరణ ఉద్యమాలు చర్చించబడతాయి. ఈరోజు బద్వేలు మున్సిపాలిటీ అనేక పంచాయతీల కలయికతో ఏర్పడింది. ఈ మున్సిపాలిటీ ఏర్పడినప్పటి నుంచి ప్రజలపై భారాలు వేయడం తప్ప మున్సిపాలిటీ అభివృద్ధికి కృషి చేసినటువంటి పాపాన పోలేదు పాలకులు. ఈరోజు బద్వేలు మున్సిపాలిటీ ప్రాంతంలో అభివృద్ధి అంటే స్లమ్ ఏరియాస్, నిరుపేదలు జీవించేటువంటి కాలనీలు మున్సిపాలిటీ పరిధిలో చివర కొండ తిప్పల పైన ఉన్నాయి. వాటికి కనీస మౌలిక సౌకర్యాలైనటువంటి రోడ్లు, కరెంటు, అట్లాగే స్కూల్స్, అంగన్వాడీ సెంటర్లు, హెల్త్ సెంటర్లు ఇటువంటి ఏవి కూడా ఇప్పటి వరకు మున్సిపాలిటీ అయినప్పటి నుంచి ఏర్పాటు చేసిన పరిస్థితి లేదు. రెండోది, బద్వేల్ మున్సిపాలిటీలో ముప్పై శాతం మాత్రమే రిజిస్టర్ ల్యాండ్ ఉంది, డెబ్బై శాతం గవర్నమెంట్ ల్యాండ్ ఉంది. ఈ గవర్నమెంట్ ల్యాండ్లో ఉన్నటువంటి వాళ్ళ స్థలాలన్నీ కూడా క్రమబద్ధీకరణ చేసి లెవీ తీసుకొని వాళ్లకు ఎంఆర్ఓలు, గోపారం బద్వేలు ఎంఆర్ఓలు రిజిస్టర్ చేస్తామని గతంలో అందరి దగ్గర డబ్బులు వసూలు చేసి డబ్బులు జమ చేసుకున్నారు. కానీ ఆ డబ్బులకు జమా ఖర్చు చెప్పడం లేదు, వాళ్లకు రిజిస్టర్ చేయించడం లేదు. ప్రజల సొమ్ము బహిరంగంగా బొక్కినటువంటి చరిత్ర బద్వేలు మున్సిపాలిటీ పాలకులకు ఉందనేటువంటిది మేము ఆరోపించదలుచుకున్నాం. అలాగే బద్వేలు మున్సిపాలిటీకి సంబంధించి చూస్తే ఈరోజు స్లమ్ ఏరియాస్లో పక్కా బిల్డింగులు శాంక్షన్ చేయడం లేదు. కారణం ఏమంటే మీకు పట్టాలు లేవంటున్నారు. కానీ వాళ్లకు డోర్ నెంబర్లు వేశారు, మీటర్లు ఇచ్చినారు, పన్ను కట్టించుకుంటా ఉన్నారు. కానీ వాళ్లకు ఈరోజు మౌలిక సౌకర్యాలు అడిగితే వాళ్లకు ఈ రకమైనటువంటి సొట్లు చూపిస్తా ఉన్నారు. ఇది సరైంది కాదనేది సిపిఎం పార్టీ అభిప్రాయం. అట్లాగే బద్వేల్ మున్సిపాలిటీకి సంబంధించి మనం చూస్తే ప్రధానంగా అనేక సార్లు గ్రాంట్లు గవర్నమెంట్ నుంచి వచ్చాయి. ఒకసారి నూట పది కోట్లు వచ్చింది, మళ్ళా తొంభై కోట్లు వచ్చింది. దానికి సంబంధించి పెద్ద ఎత్తున అవినీతి జరిగింది. చాలా మంది అధికారులు సస్పెండ్ అయినారు, ట్రాన్స్ఫర్లు అయినారు. కానీ తిన్న డబ్బులు మాత్రం కక్కించినటువంటి పాపాన పోలే. ఈ రకంగా ఉంది బద్వేలు మున్సిపాలిటీ. అట్లాగే సోమశిల బ్యాక్ వాటర్ సంబంధించిన నీళ్లు బద్వేలు చెరువు తీసుకొచ్చి రిజర్వాయర్ గా మార్చి బద్వేలు పట్టణానికి మంచినీళ్లు, ఈ ప్రాంతం చుట్టుపక్కల సాగునీరు ఇవ్వాలని చెప్పి చాలా ఏళ్ళ నుంచి సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తా ఉంది. కానీ